మరి అలాగే గురువుగారు, ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని పూజిస్తారు కదా, మరి ఏ ఏ రోజు ఏ ఏ అవతారంలో అమ్మవారిని పూజించడం ద్వారా మనకి మంచి జరుగుతుంది అనేసి అంటారు?
ఇక మూడవ రోజు, ఈ మూడవ రోజు సాక్షాత్తు అన్నపూర్ణ ఆ అమ్మవారు శాకంబరిగా కూడా కొలవబడుతుంది. అయితే ఒకానొక సమయంలో భూమి మీద ఎవ్వరికీ కూడా తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక, కరువు కాటకాల వల్ల భూమి మొత్తము ఎడారిలా మాడిపోయింది. అలాంటి సమయంలో జనులందరూ ఆకలి బాధలతో ఎంతో రకాలుగా అలమటిస్తూ మనిషిని మనిషే కొనుక్కొని తినేటటువంటి పరిస్థితి వచ్చింది. తిండి లేక, నిద్ర లేక పిచ్చివారిలా ప్రవర్తిస్తున్నారట. అలాంటి సమయముల దేవతలందరూ కూడా ఆ జగజ్జనని అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు శతాక్షి అనేటటువంటి అవతారం ఎత్తిందంట. అంటే ఆ అమ్మవారికి 1000 కన్నులు. ఆ 1000 కన్నులతో ఆకాశంలో అమ్మవారు నిల్చొని ఈ ప్రజలందరి యొక్క బాధలను, కష్ట నష్టాలను చూసి ఒక్కసారిగా అమ్మవారు ఏడ్చిందంట. అయ్యో, నా బిడ్డలు ఆకలికి అలమటిస్తున్నారే, వాళ్లకు తినడానికి ఏమీ లేదే అని ఆ శతాక్షి అమ్మవారు ప్రజలను చూసి ఏడ్చిందంట. అప్పుడు అమ్మవారి యొక్క ప్రతి కన్నీటి నుంచి ఒక్కొక్క చుక్క నుంచి ఒక్కొక్క చెట్టు, పండ్లు, కూరగాయలు, లతలు అంటే తీగలు, ఇవన్నీ భూమి మీద పడి అవన్నీ కూడా మనకు ఆహారంగా మారాయంట. ఆ రోజు నుంచి అమ్మవారు శాకంబరి అనేటటువంటి పేరుతో కొలవబడుతుంది. అందుకని ఈ అన్నపూర్ణ అవతారం రోజున జనులందరూ మనము తినడానికి ఇట్లాంటి అమూల్యమైనటువంటి పండ్లను, కూరగాయలను, అన్నాన్ని మనకు అమ్మవారు ప్రసాదించింది. కాబట్టి కూరగాయలతో అమ్మవారిని అలంకరణ చేయడము, శాకంబరి అలంకరణ చేయడము, అలా అలంకరించినటువంటి దాన్ని మరుసటి రోజు వండి ప్రజలకు అన్నదానం చేయడము అనేది ఆనవాయితీగా జరుగుతుంది. అంతేకాకుండా అమ్మవారికి బియ్యముతోని ఆ రోజు విశేషంగా పూజిస్తారు. పూజించి అమ్మవారి దగ్గర పెట్టినటువంటి బియ్యాన్ని వీళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బియ్యం డబ్బాలో కలుపుకుంటే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా తిండికి కానీ గుడ్డకు కానీ ఆర్థికంగా కానీ ఎలాంటి ఇబ్బందులు కలగవు. అది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి విశ్వాసము. కాబట్టి మూడవ రోజు ఆ అన్నపూర్ణ అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది.